Welcome to Cryancreations YouTube channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నన్ను లైక్ చేసి సపోర్ట్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చిన. అదే నేను JCB గురించి ఒక కామెంట్ చేశారు ఒక వ్యక్తి, JCB గురించి కొన్ని విషయాలు చెప్పమని. అదే ఈరోజు నేను చెప్పబోతున్నాను అనమాట. మీరు తమ్మునేల్ చూస్తుంటారు కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. JCB అంటే Joseph Cyril Bombard Excavators Limited అనమాట. దీని కంపెనీ వెబ్సైట్ పేరు పెట్టారు అనమాట. కంపెనీ ఎవరు వాళ్ళ పేరు పెట్టారు. JCB అనే పదాన్ని తరచుగా అనధికారంగా డిగ్గర్లు మరియు ఎక్స్కవేటర్ల యొక్క సాధారణ వనరుగా ఉపయోగిస్తారు అనమాట. ప్రత్యేకించి JCB యొక్క బ్రాండింగ్ మాదిరిగానే పసుపు రంగులో పెయింట్ వేయబడుతుంది. JCB అంటే జోసెఫ్ సెరిల్ బంబార్డ్, ఆయన పేరు మీద పెట్టారు అనమాట ఫుల్ నేమ్ తోటి. JCB నిర్మాణం వ్యవసాయానికి మరియు కూల్చివేతల కోసం మ్యాక్సిమం వాడతారు దీన్ని. పరికరాల తయారీలో కూడా ప్రపంచంలో మూడో అతిపెద్దది అనమాట ఇది. దీన్ని తయారు చేయడానికి ఇది డిగ్గర్లు, ట్రాక్టర్లు మరియు ఎక్స్కవేటర్లు, డీజిల్ ఇంజన్ల మొదలైన మూడు వందల రకాల యంత్రాల ఉత్పత్తి ఉత్పత్తి చేస్తుంది ఇది. J C B back bucket capacity zero point two seven come గరిష్ట కెపాసిటీ వచ్చేసి ఎనిమిది వేల కేడబ్ల్యూ. JCB ఎన్ఈసిసిలో ఇంజన్ పవర్ వచ్చేసి సెవెంటీ సిక్స్ హెచ్పి ఉంటుంది. గరిష్టంగా వచ్చేసి మనకి ఎంత ఉంటుందంటే ఫిఫ్టీ సిక్స్ కేడబ్ల్యూ ఉంటుంది గరిష్ట ఇంజన్ కెపాసిటీ అదనమాట. రంగు పసుపు capacity one cubic meter, zero point two five cubic meter. Thank you thank you for watching my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.